Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహ సన్నిధానంలో పండుస్వామి వాక్ వీడియో. ఇది వచ్చేసి పార్ట్ 2 వీడియో. ఖచ్చితంగా చూడండి, మొత్తం ఫుల్ వీడియో చూసేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మీరు ఖచ్చితంగా వాక్కుల్ని నమ్మండి అని అయితే నేనైతే చెప్పట్లేదు, కానీ ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి అయితే చాలా పవర్ఫుల్ దేవుడు. మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మన మంచికి అయితే ఖచ్చితంగా నెరవేరుస్తారు, కానీ వేరే వాళ్ళ చెడుకు అయితే ఖచ్చితంగా మనకే శాపం తగులుద్ది. కాబట్టి మీరు మనసులో ఖచ్చితంగా మంచి జరగాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
వరము నివాసితుడను బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా వైష్ణవ క్షేత్రమైన వైష్ణవోద్భవుడిగా బాల ఉగ్ర లక్ష్మీనారసింహుడిగా వెలిసి ఉన్నట్టి ఎర్రవరము మహాదివ్యక్షేత్రము మహాపుణ్యక్షేత్రము బాల వాక్కుల నడుమ బయటపడ్డ నేనున్నను. ఉద్భవించిన తండ్రిని లోకైక తండ్రిని ఏకాదశి రోజున ఉద్భవించినట్టి బాల నారసింహుడను ప్రపంచములోనే ఎక్కడ లేని విధంగా బాల నారసింహమూర్తిగా ఉద్భవించిన తండ్రిని నారసింహమూర్తిని లోకైక తండ్రిని ఉగ్ర స్తంభమందు ప్రహ్లాదుని కొరకు హిరణ్య సంహారము చెయ్య కోసము లోకైక తండ్రిగా లక్ష్మీనారసింహుడిగా ఉగ్ర నారసింహుడిగా సర్వాంతర్యామిగా ఉగ్ర స్తంభాన్ని తీర్చుకొని ఉద్భవించిన తండ్రిగా గోల్తతో ప్రకటించి లోకైక తండ్రిగా హిరణ్యకశకుణ్ణి సంహరించినట్టి నారసింహమూర్తినయ్యి లక్ష్మీలోనుడిగా సింహాసనం మీద పాదపీఠం మీద కూర్చొని లోకైక తండ్రిగా నారసింహుడిగా ఉగ్ర గర్జనలతోటి ప్రపంచాలను లోకైక తండ్రిగా త్రిమూర్తులను లక్ష్మీలోనుడిగా మూర్తుల్లో ఒక్కడనైనా విష్ణుమూర్తిగా నేను బాలనారసింహుడిగా సర్వదేవతల సర్వ ఋషుల అందరు మునులతోటి లోకైక తండ్రిగా లక్ష్మీలోనుడిగా భయభ్రాంతులను గురి చేసిన అహోబిల నివాసుడను నవనారసింహుడను ఉగ్ర నరసింహుడను నేను మళ్ళా చెబుతున్నాను. యాదాద్రీశుడిగా మట్టపెల్లి నివాసుడిగా యోగానంద స్వరూపుడను యాదాద్రి నివాసుడను యాదగిరి నివాసుడిగా జ్వాలానారసింహుడిగా 5 అవతారాలతో మట్టపెల్లి గృహ నివాసుడిగా ఉద్భవించిన తండ్రిని 3 అవతారాలతో శంకు చక్రాలతోటి గదాధారుడనయ్యి లోకైక తండ్రిగా ఖడ్గము తీర్చిన ఉగ్ర నారసింహుడిగా ముఖ చిత్రముతో 12 శిరసుల కింద పుట్టలోన ఓద్భవించిన ఏకాదశి రోజున శ్రావణ శివరివాద సోమవారాన 8:30 గడ్డ పలుగుల నడుమ బలవాక్కుల మేరకు ఓద్భవించిన తండ్రిగా 12:30 నా దివ్య దర్శనాన్ని భక్తులకు అందించిన తండ్రిని దేవదేవుడను దేవదానవుడను ఒకవైపు శంఖము, ఒకవైపు చక్రము, ఒకవైపు ఖడ్గము, మూడు నామాలతోటి ఉద్భవించి ఉన్నను, రెండు కండ్లతోటి ఒక చిత్రముతోటి లోకైక తండ్రిగా నారసింహమూర్తిగా 12 శిరసుల కింద పడుకొని పౌలిస్తున్న బాల నారసింహమూర్తిని ఉగ్ర నారసింహుడను. అదే విధంగా మళ్ళా ఇంకొకసారి లోకాధీశుడను లక్ష్మీలోనుడిగా మళ్ళా విమర్శలొచ్చిన బాల నారసింహుడను లక్ష్మీలోనుడను లక్ష్మీలోనుడిగా యాదాద్రీశుడిగా ఇద్దరికొచ్చిన లక్ష్మీలోనుడను యాదాద్రీశుడను ఇంటికొచ్చిన తండ్రిని నేను అది ఎప్పటి నుంచో చూసుకుంటున్నా. ఇంకో విషయము ఇంకా రెండు బాల నారసింహోద్భవుడిగా లోకైక తండ్రిగా లక్ష్మీలోనుడను మళ్ళంటున్నారు వైష్ణవులే చెయ్యాలే శైవలొద్దని.